Good morning to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారి యొక్క శ్రమ నేడు ఫలించింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునికి ప్రమాద బీమా చెల్లింపు కార్యక్రమం ఇవాళ రోజున ఇక్కడ జరగబోతుంది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుని ప్రమాదవశాత్తు మరణించినటువంటి వారికి ఇవాల్టిన గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు వారికి 5 లక్షల రూపాయల చెక్కు పంపిణీ కార్యక్రమం జరపవలసిందిగా నియోజకవర్గ ఇన్ఛార్జిని ఆదేశించగా, గౌరవ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారు మరి కొద్దిసేపట్లో ఈ చెక్కులు ఇక్కడ చూడొచ్చు. బద్వేల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు కె విజయమ్మ గారు ఇవాళ రోజున ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఎవరికైనా సరే కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ ఎల్లవేళగా అండగా ఉంటుందని విజయమ్మ చెప్పడం అయితే జరిగింది.
లోకేష్ గారు కార్యకర్తల నిధి అనేది ఒకటి ఏర్పాటు చేసి, కార్యకర్తలు ఎవరికైనా కూడా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు వాళ్ళు వాళ్ళకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యకర్తల నిధిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా సభ్యత్వ నమోదు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా 100 రూపాయలు పెట్టిన ఈరోజు మా నియోజకవర్గంలో నలుగురికి హఠాత్మరణంగా చనిపోయినారు. వారు చనిపోయిన కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈ నిధి ఏర్పాటు చేసి నలుగురికి చెక్ ఇచ్చాము. మా నియోజకవర్గం తరఫున మా కార్యకర్తలందరూ కూడా నారా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.